ఇక పద్నాలుగు నుంచి సదరం స్లాట్లు అయితే బుకింగ్ పునః ప్రారంభం అవుతున్నాయంట. ఉచిత సేవలకు శ్రీకారం, జనవరి నుంచి పునః పరిశీలనకు సన్నాహాలు. సదరం స్లాట్లు బుకింగ్కు ఈ నెల పద్నాలుగు నుంచి పునః ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. వైకల్య ధృవపత్రాలు జారీకి నిర్దేశించిన ఈ ప్రక్రియ డిసెంబర్ నెలాఖరు వరకు కొనసాగుతుందంట. గతంలో స్లాట్ బుకింగ్కు జారీ చేసిన ధృవపత్రం ముద్రణకు నలభై రూపాయల చొప్పున వసూలు చేసేవాళ్ళంట. కానీ ఇప్పుడు అది లేదు. దివ్యాంగుల ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఇలాంటి రుసు ఎలాంటి రుసుము లేకుండా ఇకపై ఉచిత సేవలను అందించాలన్నారు. నిరీక్షణ జాబితాలో ఉన్న సుమారు పదివేల మందికి తొలి ప్రాధాన్యం ఇవ్వనున్నారంట. ఆ తర్వాత కొత్త దరఖాస్తులకు తేదీ, సమయం కూడా ఖరారు చేస్తారంట. గతంలో వైకల్యం తక్కువగా నిర్ధారించారని ఒకటి పాయింట్ సున్నా నాలుగు లక్షల మంది అప్పీలు చేసుకున్నారు. వీరిలో ఇప్పటి వరకు పంతొమ్మిది వేల రెండు వందల ముప్పై ఐదు మందికి మళ్లీ పరీక్షలు చేశారు. మిగిలిన వారికి ఆయా శిబిరాల్లో నిర్వహించనున్నారు. పింఛను పొందే వారిలో మిగిలిన ఒకటి పాయింట్ ఎనభై ఏడు లక్షల మందికి పునః పరిశీలన పరీక్షకు జనవరి నుంచి నిర్వహించేలా కసరత్తులు అయితే చేస్తున్నారంట. అయితే డిసెంబరు నెలాఖరుకు ముప్పై ఒకటి ఒక్క వెయ్యి యాభై మందికి పరీక్షలు అంట మంత్రి సత్యకుమార్ చెప్తున్నారు. సదరం కింద సిహెచ్సిలో ప్రతి సోమవారం, ప్రాంతీయ జిల్లా బోధన ఆసుపత్రుల్లో ప్రతి మంగళవారం వైకల్య నిర్ధారణ పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లు చేసినట్లు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గురువారం ఓ ప్రకటనలో తెలిపారు. డిసెంబర్ నెలాఖరు నాటికి ముప్పై ఒక్క వేల యాభై మందికి పరీక్షలు నిర్వహిస్తామని వెల్లడించారు. వైద్య పరీక్షలకు గతంలో నూట పన్నెండు ఆసుపత్రులు కేటాయించగా అదనంగా మరో ఆరు వైద్య వైద్యశాలను అందుబాటులోకి తీసుకొచ్చినట్లు ఆయన వివరించారు. ఇప్పుడు ఎవరైనా వికలాంగులు కానీ మానసిక తో ఇబ్బంది పడుతున్న వారు కానీ పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు అంట. డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఈ అవకాశం ఉంది. మొత్తం నూట పన్నెండు అంటే ఇప్పుడు ఒక ఆరు నూట పద్దెనిమిది హాస్పిటల్స్లో ఇప్పుడు ఈ అంగవైకల్య నిర్ధారణ కేంద్రాలుగా వీటిని ఇచ్చేసారు. ఎవరైనా స్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటే గతంలో నలభై రూపాయలు ఛార్జ్ చేసేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా అంటే కొంతమంది డబ్బులు ఉండకపోవచ్చు, ఉండ లేకపోవచ్చు, కాబట్టి ప్రభుత్వమే ఆ ఖర్చును భరిస్తుందంట. ఇప్పుడు ఆ నలభై రూపాయలు కూడా కట్టే పని లేదు. మీరు వెళ్ళి ఆ టెస్టులు చేయించుకొని నిర్ధారణ కనుక అయితే మీకు వెంటనే పెన్షన్ వస్తుంది అనమాట.